రాష్ట్రంలోని సహకార రంగంలో అన్ని విధాల అగ్రగామిగా పేరొంది సుమారు 65 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన గోవాడ సహకార చక్కెర కర్మాగారంలో తక్షణమే కార్మికులు, కర్షకుల బకాయిలు చెల్లించాలని, కర్మాగారంలో చెరుకు గానుగాట ప్రారంభించాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి ఉపాధ్యక్షుడు రెడ్డిపల్లి అప్పలరాజు డిమాండ్ చేశారు. సహకార చక్కెర కర్మాగారంలో నెలకొన్న అనిశ్చితిపై శుక్రవారం చోడవరంలోని అంబేద్కర్ భవన్లో ప్రధాన రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కార్మిక కర్షక నేత రెడ్డిపల్లి పాల్గొని తక్షణమే రైతు బకాయిలు చెల్లించి క్రషింగ్ ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేనిచో భారత కమ్యూనిస్టు పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరవధిక ఆందోళనలు చేపడతామని ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో CPI, సిపిఎం, వైకాపా ప్రధాన రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి.